హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ట్రెజర్ ఎన్ఎఫ్టీలో మనము గూగుల్ ఆథెంటికేషన్ ఎలా పూర్తి చేసుకోవాలి అండ్ ఈమెయిల్ వెరిఫికేషన్ ఎలా పూర్తి చేసుకోవాలి అనే అంశాలని నేను మీకు తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ప్రాజెక్ట్స్లో ఈ Treasure NFT అనే ప్రాజెక్ట్ కూడా ఒకటండి. ఇందులో మనము మినిమము ఒక వంద డాలర్స్తో మనము మన ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. డైలీ ఇది ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్ అనమాట. మినిమం వంద డాలర్స్తో మనము స్టార్ట్ చేసుకోవచ్చు. డైలీ ఒక టూ టు త్రీ మినిట్స్ ఒక టాస్క్ టాస్క్ లాగా ఉంటుంది ఒకటి, దాన్ని కంప్లీట్ చేసేస్తే మీకు డైలీ రిటర్న్స్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది డాలర్స్ రూపంలో. అవి మినిమము ఒక ఫిఫ్టీ డాలర్స్ అవ్వంగానే మీరు Withdraw కూడా పెట్టుకోవచ్చు. అవి కూడా మీకు డాలర్స్ రూపంలోనే వస్తాయి. ఆ డాలర్స్ని మీరు అమ్ముకొని, ఆ USDTని మీరు అమ్ముకొని మీరు ఐఎన్ఆర్ పొందొచ్చు అనమాట. ఓకేనా? ఇది ఈ మధ్యకాలంలో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ప్రాజెక్ట్ అండి. చాలామంది ఇందులో వర్క్ చేసుకుంటున్నారు. వందల్లో, వేలల్లో, లక్షల్లో అండ్ ఒక సంవత్సర కాలంలో కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్లో ఉన్నారు, ఈ ట్రెజర్ ఎన్ఎఫ్టీలో. ఓకేనా? సో ఇది కంప్లీట్గా ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్. ఓకేనా? ఈ ట్రెజర్ ఎన్ఎఫ్టీలో మనము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అందులో మెయిన్గా మనకి withdrawal setting, Google authentication setting and Google verification setting. ఓకేనా? అండ్ అలాగే ఇంకా మీ ప్రొఫైల్, ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఇవి మెయిన్గా మనం చేసుకోవాల్సిన సెట్టింగ్స్. ఓకేనా? అందులో one of the main settings ఈ గూగుల్ ఆథెంటికేషన్ అన్నమాట. ఈ గూగుల్ ఆథెంటికేషన్ ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని నేను ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. ఈ గూగుల్ ఆథెంటికేషన్ చేసుకోవాలంటే మెయిన్గా మనకు కావాల్సింది ఇంకోండి Treasure NFT యాప్ లేదా వెబ్సైటు, అండ్ అలాగే గూగుల్ ఆథెంటికేషన్ యాప్. ఓకేనా? అండ్ అలాగే మీ ఈమెయిల్ ఐడి. ఇవి మూడు ఆన్లో ఉండాలి. ఇవి మూడు ఆన్లో ఉండాలి. ట్రెజర్ ఎన్ఎఫ్టీలో ఏ మెయిల్ ఐడి అయితే ఏ మెయిల్ ఐడితో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదే మెయిల్ ఐడి ఈ గూగుల్ ఆథెంటికేషన్ కూడా మీరు ఇవ్వాలి. గూగుల్ ఆథెంటికేషన్ కూడా అదే మెయిల్ ఐడితో మీరు లాగిన్ అవ్వాలి. ఓకేనా? సో ఈ మూడు రెడీగా ఉండాలి. మీ రీసెంట్ యాప్స్ ఉంటాయి కదా, వాటిలో ఈ మూడు ఓపెన్లో ఉండాలి. ఎందుకు అంటే అక్కడ మనకి ఒక థర్టీ సెకండ్స్కి ఒకసారి కోడ్స్ మారిపోతూ ఉంటాయి. థర్టీ సెకండ్స్కి ఒకసారి కోడ్స్ మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి చాలా స్పీడ్గా చేయాలి. కాబట్టి రిమైనింగ్ యాప్స్ అన్ని క్లోజ్ చేసేసి ఈ మూడు యాప్స్ మాత్రమే ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? సో నేను ఫస్ట్ నా ట్రెజర్ ఎన్ఎఫ్టీలోకి లాగిన్ అవుతున్నాను.
ఇంకోండి సార్, ఇది Treasure NFT యొక్క మెయిన్ హోమ్ పేజీ. ఇక్కడ డౌన్లో మీకు ఒక మై అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని దగ్గరికి వెళ్ళండి. దీని దగ్గరికి వెళ్తే ఇక్కడ కింద మీరు ఆ పేజీని బాగా కిందకి జరిపితే ఇక్కడ చూడండి సెట్టింగ్స్ అని ఉంది కదా, ఈ సెట్టింగ్స్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ చూడండి మీకు Google Verification Google Verification ఉంది కదా, Google Verification not bounded అని ఉంది. ఓకేనా? అంటే ఇంకా మనము గూగుల్ అథెంటికేషన్ వర్క్ అనేది చేయలేదన్నమాట, not bounded అని ఉంది. ఓకేనా? సో ఇప్పుడు మనము దాన్ని పూర్తి చేయబోతున్నాం, ఈ ఈ సెట్టింగ్స్ని మనం పూర్తి చేయబోతున్నాం అనమాట. సో ఆ Google Verification ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే మీకు ఒక కోడ్ వస్తుంది, మీకు ఒక కోడ్ వస్తుంది. ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకు ఒక కోడ్ వస్తుంది, మీకు ఒక కోడ్ వస్తుంది. ఇక్కడ కాపీ సింబల్ ఉంది కదా, ఈ కాపీ సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీ గూగుల్ అథెంటికేషన్ యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి యాడ్ ఏ కోడ్ అని ఉంది కదా, దీన్ని నొక్కండి. నొక్కితే ఇంకోండి మీకు రెండు ఆప్షన్స్ వస్తాయి, scan Q R, enter a setup key. ఓకేనా? మనము సెటప్ కీ ద్వారా వస్తున్నాం కాబట్టి ఈ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఫస్ట్ మీకు ఇక్కడ కోడ్ నేమ్ అని అడుగుతుంది. సో ఇది దేనికి సంబంధించింది? Treasure NFT కదా, టిఎన్ఎఫ్టి. ఓకేనా? Treasure NFT, టిఎన్ఎఫ్ అంటే సింపుల్గా పెట్టాను. ఇక్కడ your your key మనం ఇందాక ఇక్కడ కాపీ చేసుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత కింద ఈ టైం బేస్డ్ ఇది ఉంది కదా, దీన్ని ఇలాగే ఉంచండి, దీన్ని ఏం చేయొద్దు. ఓకేనా? దీన్ని ఏం చేయొద్దు, ఇట్లాగే ఉంచ మూడో ఆప్షన్ అట్లాగే ఉంచండి, ఏం కదిలించొద్దు. ఇంకా లాస్ట్లో మనము యాడ్ కీ కొట్టాలి. యాడ్ కీ కొడితే ఆటోమేటిక్గా ఇక్కడ యాడ్ ఉంది కదా, ఈ యాడ్ ఆప్షన్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మీకు కోడ్ కనపడిద్ది. అది థర్టీ సెకండ్స్కి ఒకసారి మారిపోతూ ఉంటుంది, థర్టీ సెకండ్స్కి ఒకసారి మారిపోతూ ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఫస్ట్ మనము దీన్ని ఇలాగే ఉంచేసి ఫస్ట్ మనము గూగుల్ మెయిల్ వెరిఫికేషన్ పూర్తి చేద్దాము. ఇక్కడ చూడండి మీకు ఈమెయిల్ వెరిఫికేషన్ ఉంది కదా, ఇక్కడ పక్కనే గెట్ అని ఉంది బాక్స్, దాన్ని నొక్కండి. నొక్కితే మీకు get verification code mail box, మన మెయిల్కి వెరిఫికేషన్ కోడ్ వెళ్ళింది. మీరు ఆల్రెడీ మెయిల్ ఆన్లో ఉంచుకున్నారు కదా, దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేస్తే ఇంకో చూడండి అప్డేట్స్లో Treasure ఎన్ఎఫ్టీకి సంబంధించింది ఒకటి వచ్చింది. సో దాన్ని ఓపెన్ చేశాను, Treasure NFT ఓపెన్ చేశాను. ఇందులో ఒక్కో ఒకటి ఉంటుంది అన్నమాట నెంబరు, ఆ నెంబర్ని అక్కడ పేస్ట్ చేయండి.
ఒకసారి చూసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఇందాక మనం యాడ్ గూగుల్ అథెంటికేషన్ యాప్ ఉంది కదా, అక్కడ యాడ్ నొక్కండి. యాడ్ నొక్కితే మీకు అక్కడ కోడ్ కనిపిస్తుంది, eight nine eight nine two eight five six.
Uncle బాగానే వాళ్ళు వచ్చారా? బాగానే వాళ్ళు వచ్చారా?
ఇక్కడ చూడండి, కంప్లీట్గా ఇది సక్సెస్ అయిపోయింది. ఇంకోండి, ఇందాక ఇక్కడ not bound ఉంది, ఇప్పుడు బౌండ్ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ చాలామంది చేసేది ఏంటంటే ముందు యాడ్ కొట్టేస్తారు. యాడ్ కొట్టేస్తే ఏమవుతుంది, అక్కడ థర్టీ సెకండ్స్కి ఒకసారి మారిపోతుందని చెప్పాను కదా. ఓకేనా? అట్లా కాకుండా అవన్నీ ఎంటర్ చేసి యాడ్ బటన్ నొక్కకుండా ముందు మెయిల్ది కంప్లీట్ చేయండి. మెయిల్ Google Verification ఉంది కదా మెయిల్ది, అది పూర్తి చేసేస్తే వెంటనే అక్కడ మనం యాడ్ కొట్టేస్తే మనకి కోడ్ కనపడిపోయింది. వెంటనే కోడ్ కొట్టేసి సేవ్ కొట్టేయచ్చు. అప్పుడు ఒకేసారి టైం వేస్ట్ కాకుండా ఒకేసారి అనేది ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మీరు గూగుల్ వెరిఫికేషను, అదే Google authentication verification, email verification అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు Withdraw ప్రాసెస్, Withdraw కి ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ Treasure NFT ప్రాజెక్ట్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. అండ్ అంటే సీనియర్స్ కూడా మీరు అడగవచ్చు ఈ ప్రాజెక్ట్ గురించి ఎట్లా ఏంటనేది. దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుంది. ఓకే, ఇది మనం చేసుకోవచ్చా చేసుకోకూడదు అన్న అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీ నిర్ణయం మీరు తీసుకోవచ్చు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.